Hello friends, welcome to Venkat don. ఈ వీడియో ఏంటంటే త్రివేంద్రం, కేరళలోని త్రివేంద్రానికి ఒక 30 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది అజ్మలీశ్వర టెంపుల్ అనేసి. ఇక్కడ ఈశ్వరుడికి గంగను నెత్తిన పెట్టుకొని ఉండేటువంటి విగ్రహం ఉంది. చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. మీరు ఎవరైనా సరే ఇలాగా త్రివేంద్రం వచ్చినట్లయితే ఈ టెంపుల్ని మాత్రం మిస్ కావద్దు. మేము నైట్ వ్యూలో వచ్చాం కాబట్టి మేము వచ్చే లోపల నైట్ అయింది, అందువల్ల కొంచెం వ్యూ అంత అందంగా రాలేదు. డేలో కానీ వస్తే చాలా బాగుంటుంది ఇక్కడ, ఎందుకంటే బీచ్ ఉంటుంది, అదే సముద్రము చాలా బాగుంటుంది. కానీ మేము నైట్ వచ్చాం కాబట్టి బీచ్ని మీకు చూపించలేకపోతున్నాను, సముద్రాన్ని అదంతా. ఇదో ఇక్కడ గుడి ఉంది, ఇందులోకి లోపలికి వెళ్ళడానికి టికెట్ కూడా ఉంది, 20 రూపీస్ తీసుకుంటున్నారు. చూడండి విగ్రహం చాలా భలే ఉందండి. దగ్గరికి వెళ్ళి చూస్తే మీకు ఈ వీడియోలో ఎలా కనిపిస్తుందో ఏమో తెలియదు కానీ చాలా అందంగా కూడా ఉంది. ఫోటోషూట్కి కానీ ఎవరైనా సరే చిన్న చిన్న షార్ట్స్కి కానీ తీసుకోవడానికి చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా సరే త్రివేంద్రం వచ్చిన వాళ్ళు దీన్ని మిస్ అయితే అవ్వద్దు. ఇంతకీ గుడి పేరు అజ్మల్ ఈశ్వర టెంపుల్ అంట దీని పేరు. నేను ఇప్పుడే ఫస్ట్ టైం విన్నాను, యూట్యూబ్లో చూశాను ఇది, అందువల్ల ఇక్కడికి తీసుకెళ్ళాము మేము బస్ని. చూడండి ఈ చుట్టుపక్కల నల్లగా కనిపిస్తుంది కదా విగ్రహానికి, అదంతా బీచ్ అండి, సముద్రము. చాలా బాగుందండి వ్యూ మాత్రం. నైట్ మాకు కనిపించలేదు. ఇదో స్వాములంతా అలసిపోయి ఆడ కూర్చో ఉన్నారు, ఈడి దాకా వచ్చారు కాబట్టి. ఇక్కడ కొంచెం ఎక్కువగా ఉంటుంది అనమాట ఈ గుడి దగ్గరకు వచ్చేటప్పుడు బస్ దగ్గర నుంచి అక్కడ ఎక్కే లోపల అలసిపోయి కూర్చో ఉన్నారు అందరూ. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళకి కూడా ఉయ్యాలు కట్టుకోవడానికి, ఉయ్యాలు కట్టుకుంటే పిల్లలు పుడతారంట. ఆ పక్కన ఒక రాగి చెట్టు ఉంది, ఏదో చెట్టు ఉంది, రాగి చెట్టు ఏ చెట్టు అనేది కూడా నాకు కనిపించలేదు, ఎందువల్లంటే చీకట్లో వెళ్ళాము మేము. మేము వెళ్ళినప్పుడు అక్కడ లైటింగ్ కూడా తక్కువగా ఉండింది. ఈ విగ్రహం దగ్గర అయితే లైటింగ్ బాగుండింది. ఆ చెట్టుకి ఉయ్యాలు కూడా కట్టున్నారు, అది కూడా షూట్ చేశాను, మీరు చూద్దరు. ఇంకా నా ఛానల్ని కానీ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదో గుడి కూడా క్లోజ్ అయ్యి ఉండింది. ఈ గుడిలో దర్శనం అయితే చేసుకోలేదు మేము, ఎందుకంటే మేము వచ్చే లోపల గుడి మూత అయిపోయేసి ఇది మాత్రం ఓపెన్లో ఉండింది. ఈ విగ్రహాన్ని మాత్రం ఎవరైనా వచ్చిన వాళ్ళు ఈ విగ్రహం చూడటం కోసమే ఇంచుమించు వస్తారనమాట. ఇదో చెట్టు చెప్పాను కదా, ఇదిగో ఈ చెట్టు, ఈ చెట్టుకి ఉయ్యాలు కట్టున్నారు మొత్తం పిల్లల కోసము.